ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి 2024 ఏప్రిల్ 5 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వ్యయస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbharasi వారు ఈ రోజు సొంతంగా మందులు వేసుకోకండి. అది మిమ్మల్ని మందుల మీద ఎక్కువగా ఆధారపడడం పెరిగేలాగా చేస్తుంది. చికాకుని, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకి వచ్చేలాగా ఉన్నాయి. కొంతమందికి కుటుంబంలోని కొత్త వ్యక్తి రావడం అనేది సంబరాలకి, వేడుకలకి కారణమవుతుంది. మీ అభిరుచుల్ని అదుపులో ఉంచుకోండి, లేదా అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధంలో పడేయవచ్చును. మీ క్రింద పనిచేసేవారు ఆశించినంతగా పనిచేయకపోవడంతో మీరు బాగా అప్సెట్ అయి ఉంటారు. అవసరం లేని పనులు మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల మీరు సమయాన్ని వృధా చేస్తారు. రోజంతా వాడి వేడి వాదనల ద్వారా సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఇక Kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణపతి ఆరాధన చేయడం, అలాగే భూతనాథ స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాన్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.